JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మండల పరిధిలోని ఎన్ కొత్తపల్లి పంచాయతీలో నివసిస్తున్న నిరుపేద కుటుంబానికి చెందిన రాము కుమారుడు బేటప్ప డాన్స్ మీద నిత్యం శ్రద్ధ చూపాడు. మొదట్లో స్కూల్కి వెళ్లే పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ చుట్టుప్రక్కల ఉన్న స్కూల్ గ్రామాల్లో ఎక్కడ చిన్న ప్రోగ్రాం జరిగినా అక్కడికి వెళ్లి తన ప్రతిభను చాటుకునేవాడు. డాన్స్ మీద పట్టుదలతో ఎన్నో బహుమతులు అందుకున్నారు. నిన్నటి రాత్రి జరిగిన డాన్స్ కాంపిటీషన్లో విజలాపురం చెందిన అంకిరెడ్డిపల్లి గ్రామంలో ప్రారంభించిన డాన్స్ ప్రోగ్రాంలో ఏడు టీంలు పాల్గొన్నాయి. అందులో మొదటి స్థానంలో గెలుపొందిన బేటప్ప టీంకి అంకిరెడ్డిపల్లి గ్రామస్తులు అభినందించి బహుమతిని అందజేశారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా బేటప్ప టీంకి వాళ్ళకంతా కూడా చాలా కంగ్రాచులేషన్. ఎందుకంటే నిన్న జరిగినటువంటి నియోజకవర్గ డాన్స్ కాంపిటీషన్లో నిన్న మా బేటప్పకు నిన్న ఫస్ట్ ప్రైజ్ రావడం చాలా సంతోషం. ఎందుకంటే బేటప్ప వ్యక్తిగత జీవితానికి వస్తే బేటప్ప చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. సో మనం ఆ విషయానికి వస్తే, వ్యక్తిగతంగా మాట్లాడుకోవడానికి వస్తే, బేటప్ప దినసరి కూలి ఏదైతే ఉంటుందో అది చేసుకోవడం, జీవనం సాగిస్తూ, ప్లస్ ట్రాక్టర్ తోలుకుంటూ, రోజు కంటే సుమారు 600 నుంచి 1000 రూపాయల లోపల ఏదో సంపాదించుకుంటూ వారి యొక్క కుటుంబం జీవనం సాగిస్తూ ఉన్నటువంటి తరుణంలో బేటప్ప ఒకరోజు ఒక ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో డాన్స్ కాంపిటీషన్, ఈ డాన్స్ ఏదైతే ఆ బేటప్ప ఏదైతే ప్రాణంగా ఏదైతే ప్రేమిస్తాడో దాన్ని ప్రతి ఒక్కరికి పంచి, ఆ విధంగా మనం కూడా ప్రతి మన ఊర్లో ఉన్నటువంటి ఆ చిన్న పిల్లవాళ్ళు, ఉదాహరణకు 5 నుంచి 6 ఏళ్ళ పిల్లవాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళని ఎలాగైనా సరే మనం తోచినంత సహాయం వాళ్ళని మనతో పాటు మన అభివృద్ధితో పాటు మన అడుగులతో వాళ్ళని నడిపించాలనేసి ఒక మంచి ఉద్దేశంతో బేటప్ప ఎటువంటి ఫీజు లేకుండా కూడా సొంత ఖర్చులతో ఒక ఇంటి బాడుగ తీసుకొని కూడా బేటప్ప అక్కడ వాళ్ళకి చెల్లించుకుంటూ సొంతంగా ఆ పిల్లలకు డ్యాన్స్ ప్రోగ్రామ్ సుమారు 1.5 సంవత్సరం పైగా నిర్వహిస్తున్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే చాలా కంగ్రాచులేషన్. అదేవిధంగా బేటప్ప చాలా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. ఎందుకంటే మనం మాట్లాడుకున్నట్టు రోజు రోజు అయితే చేస్తే తప్ప గడవనటువంటి విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం తరఫున అయితే కానీ ఏదైనా సహాయం చేస్తే బాగా ఉంటుంది. అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి కుప్పం నియోజకవర్గంలో కాలేజీలు అయితే సరే, చిత్తూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు ఏదైతే సరే, వాళ్ళు ఇటువంటి మన బేటప్పకు అవకాశాలు ఇస్తే ఆర్థికంగా కూడా మనం ఆదుకున్నట్లు అవుతుంది. భవిష్యత్తులో మంచి డాన్సర్గా కూడా మనం చూడడానికి మనకు అవకాశాలు ఎక్కువ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ బేటప్ప టీముకు అవకాశాలు మనం మన నియోజకవర్గ స్థాయిలో అయితే కానీ చిత్తూరు కాన్స్టిట్యున్సీలో మన పరిధిలో అయితే ఏ మండలాలు ఉంటాయో అక్కడంతా అవకాశాలు ఇస్తే, బేటప్పకు మనము ఒక ఛాన్స్ ఇస్తే ఆ బేటప్ప అతని యొక్క టాలెంట్ నిరూపించుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ బేటప్ప టీంకి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
బేటప్ప యొక్క స్వస్థలం కుప్పం మండలం ఎన్ కొత్తపల్లి పంచాయతీకి చెందినటువంటి వ్యక్తి. వాళ్ళ బేటప్ప వాళ్ళ తండ్రి యొక్క పేరు రామ్మూర్తి. అతను కూడా అంతే, రోజువారీ కూలీ చేస్తే గానీ పూట గడవనటువంటి పరిస్థితి. కావున ప్రతి ఒక్కరూ ఇటువంటి వ్యక్తిని, నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని మనం గిన ప్రోత్సహిస్తే ఈ భవిష్యత్తులో మంచి డాన్సర్ అవుతారు, మనకు ఒక గౌరవం ఉంటుంది. ప్రతి ఒక్కరు దయచేసి మీరు సపోర్ట్ చేయాల్సిందే కోరుకుంటూ చాలా ధన్యవాదాలు.
ఫస్ట్ ప్రైజ్ కొట్టింది. ఆ గ్రామం ఎన్ కొత్తపల్లి, కుప్పం మండలం ఎన్ కొత్తపల్లి గ్రామంలో బేటప్ప టీం ఫస్ట్ ప్రైజ్ సాధించింది. మా ఊరు సహాయంతో, మా ఊరు పెద్దలతో సాయంతో నేను ఫస్ట్ ప్రైజ్ సాధించినాను. వీళ్ళ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
పిల్లోళ్ళందరూ బాగా ఎంకరేజ్ చేసి, మన పిల్లోడు బేటప్ప గ్రూప్ని బాగా ఎంకరేజ్ చేసి ఫస్ట్ ప్రైజు మన మండలంలో, ఈ నియోజకవర్గంలో నిన్న ఫస్ట్ ప్రైజ్ తెచ్చిన దానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పిల్లోల్ని బాగా ఎంకరేజ్ చేసి దేవుని పాటలు కానీ ఇంకా వేరే వేరేగా డ్యాన్స్లే కాకుండా వాళ్ళకు ఇంకా నేర్పియాలని కోరుకుంటూ ఇట్లా పిల్లోనికి మేము సపోర్టు ఉంటాము.